నోట్ల మార్పిడి వ్యవహారంలో బెదిరించి డబ్బులు గుంజిన కేసులో AR CI Swarnalatha arrest కావడం సంచలనం సృష్టిస్తోంది. వృత్తిలో అనేక రకాల ఆరోపణలు ఎదుర్కొన్న ఆమె ప్రవృత్తి పరంగా వెండితెరపై మక్కువ పెంచుకున్నారు. అవకాశాల కోసం అధికార పార్టీ నేతలతో సాన్నిహిత్యం పెంచుకున్నారు. అందుకోసం తెలుగుదేశం నేతలపై పంచ్ డైలాగ్లతో విమర్శలు చేశారు.
AP 31 ఇదేమీ వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ కాదు. విశాఖకు చెందిన మహిళా రిజర్వ్ ఇన్స్పెక్టర్ స్వర్ణలత నటిస్తున్న సినిమా పేరు. నోట్ల మార్పిడి కేసులో కొందరు వ్యక్తులను బెదిరించి లక్షల్లో డబ్బులు గుంజిన కేసులో స్వర్ణలత అరెస్టు కావడం పోలీసు శాఖలో సంచలనంగా మారింది. ఐపీసీలోని పలు సెక్షన్ల కింద ఆమెపై కేసు నమోదైంది. తాను నటిస్తున్న AP 31 చిత్ర నిర్మాణ వ్యవహారాల పర్యవేక్షణలోనూ స్వర్ణలత భాగస్వామి అయినట్లు సమాచారం. అందుకు అవసరమైన డబ్బుల కోసం నోట్ల మార్పిడిలో కీలకంగా వ్యవహరించారా అనే విమర్శలు వస్తున్నాయి. కొందరు రియల్టర్లతోనూ ఆమెకు పరిచయాలు ఉన్నాయి. వారి నుంచి కమిషన్ తీసుకున్న సీఐ స్వర్ణలత నోట్లు మార్పిడి చేసుకోవాలని చూసేవారికి కొన్ని ప్లాట్లు కూడా బుక్ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. సినిమాలపై ఆసక్తి ఉన్న స్వర్ణలత కొంతకాలం క్రితం ఓ పాటకు డాన్స్ చేశారు. చిరు ప్రయత్నం అంటూ ఆ వీడియోతో సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేశారు. తాను తీసే సినిమాలో మంచి పాత్ర ఇస్తానని, అందుకు నృత్యంతో ప్రావీణ్యం ఉండాలని ఒక ప్రజాప్రతినిధి చెప్పటంతో కొరియోగ్రాఫర్ను నియమించుకుని సాధన చేస్తున్నారు. ఇందులో భాగంగానే పలు వీడియోలు తీశారు. సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో స్వర్ణలతకు వైకాపా నేతలతో పరిచయాలు పెరిగాయి. జీవీఎంసీ ఎన్నికల్లో ఆమెకు బంధువైన ఓ మహిళా అభ్యర్థి తరపున ప్రచారంలో పాల్గొన్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. కొన్నాళ్ల కిందట తెలుగుదేశం సీనియర్ నేత మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడిపై AP పోలీసు అధికారుల సంఘం ఉపాధ్యక్షురాలి హోదాలో పంచ్ డైలాగ్స్ తో విరుచుకుపడ్డారు. పోలీసులకు రాజకీయాలు ముడిపెట్టి మాట్లాడుతున్నారంటూ అయ్యన్నపై ఓ స్క్రిప్ట్ రాసుకువచ్చి ప్రెస్ మీట్లో చదివి వినిపించారు. ఇదంతా వైకాపా నేతల సూచనలతో జరిగిందనే ప్రచారం సాగింది. నోట్ల మార్పిడి కేసులో పోలీసులు ఆమెను అరెస్టు చేయగా కేసు పెట్టకుండా ఆమెకు సన్నిహితుడైన ఓ కీలక ప్రజాప్రతినిధి విశ్వ ప్రయత్నాలు చేశారు. తన వల్ల కాదని తేలడంతో వైకాపా ముఖ్య నేతలను అభ్యర్థించి ఆమెపై కేసు తీవ్రత తగ్గించేలా ఒత్తిళ్లు తెచ్చారంటే స్వర్ణలత రాజకీయ సంబంధాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుందని తెలుగుదేశం నేతలు అంటున్నారు.
ఏఆర్ హోంగార్డు ఎస్ఐగా పనిచేస్తున్నప్పుడే హోంగార్డు నియామకాల విషయంలో స్వర్ణలతపై అనేక ఆరోపణలొచ్చాయి. ఆ తర్వాత విజయవాడకు బదిలీ చేయగా కొంతకాలం పనిచేసి శ్రీకాకుళం ఏఆర్కు వచ్చారు. అక్కడ పనిచేస్తుండగా జిల్లాల విభజన జరగడంతో బదిలీలపై అనకాపల్లి జిల్లాకు వెళ్లారు. విశాఖలో ఖాళీ ఉండటంతో అధికార వైకాపా నేతల సిఫార్సులతో నగరానికి వచ్చారు. కొంతకాలం సిటీ ట్రైనింగ్ సెంటర్లో పనిచేసి తర్వాత హోంగార్డుల రిజర్వ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. హోంగార్డుల నిర్వహణ విషయంలోనూ స్వర్ణలత అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు.